హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 139వ నామం నిర్గుణ. ఇది మూడక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిర్గుణాయై నమః అని చెప్పాలి. నిర్గుణ అంటే గుణాలు అంటనిది. పదార్థాలను బట్టి లక్షణాలు, శరీరాలను బట్టి గుణాలు, ఇంద్రియాలను బట్టి విషయలౌల్యాలు, మనస్సును బట్టి భావాలు, బుద్ధిని బట్టి నిర్ణయాలు, చిత్తాన్ని బట్టి ప్రవృత్తులు, అహంకారాన్ని బట్టి ఆగ్రహాలు వస్తూ ఉంటాయి. వాస్తవానికి ఇవన్నీ గుణాల కోవల్లోకే వస్తాయి. అయితే వివిధ రూపాల్లో ఉన్నటువంటి ఈ గుణాలు ఆత్మకు ఉండవు. అమ్మవారు ఆత్మకి ప్రతీక కాబట్టి ఆవిడకి ఎటువంటి గుణాలు కూడా ఉండవు. ఆ తల్లి గుణాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఈ గుణములలో మానవుడికి రెండు రకాలు ఉంటాయి, సుగుణాలు, దుర్గుణాలు. మంచి ఆలోచన, మంచి పద్ధతులు, మంచి ప్రవర్తన ఎవరిని ఆశ్రయించి ఉంటుందో ఆ తల్లి ఆ గుణాన్ని ఆశ్రయించి ఉంటుంది. అంటే సదా సత్ప్రవర్తన కలిగిన వారిని వెంట దైవం ఉంటుంది అని మనం గ్రహించాలి. అలాగే దుర్గుణాలు కలిగిన వారిని పిశాచాలు అంటే నెగటివ్ ఎనర్జీ ఆశ్రయించి ఉంటుంది. దైవానికి ఏ గుణం లేకపోవచ్చు, కానీ వారికి అన్నింటా నివసించే అధికారం ఉంటుంది. ఈ అన్నింటా అన్నప్పుడు అది కేవలం మంగళకరమైంది అని మాత్రమే అర్థం. సృష్టిలో అమంగళం అంటే మలినం కూడా ఉంటుంది. అది కూడా నివసించడానికి ఒక ప్రదేశం ఉండాలి. కాబట్టి అది చెడు ఆలోచనలో, చెడు ప్రవర్తనలో, చెడు మాటలలో నిబిడీకృతమైపోయి ఉంటుంది. ఈ నిర్గుణమైనటువంటి శక్తి సత్ప్రవర్తనలో దైవశక్తిగా, దుర్గుణాలలో రాక్షస శక్తిగా అటు ఉద్ధరించాలి, ఇటు పతనమన్నా పొందాలి. ఈ రెండు శక్తులు కూడా దైవం నుంచి వచ్చినవే. ఈ రెండు కూడా దైవానికి చెందినవే. ప్రతి సృష్టిలోనూ దాని తయారీలో కొంత మలినం ఏర్పడుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం ఒక చెక్క బల్ల ఏదన్నా తయారు చేస్తున్నప్పుడు దాన్ని చిత్రి పట్టినప్పుడు కొంత బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది మొత్తం అంతా ఆ చెత్త మొత్తం బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ చెక్క బల్ల మంచి మనకి ఉపయోగకరమైనటువంటి వస్తువుగా తయారవుతుంది. దాన్ని మనం వాడుకుంటూ ఉంటాం. అది ఈ వెళ్ళిపోయిన చెత్త అంతా దుర్గుణాలని అనుకుంటే మనకి వాడుకలోకి వచ్చినటువంటి బల్ల కానీ పీట కానీ ఏదైనా మనం ఆ చెక్కతో చేసిన వస్తువు మనకి ఉపయోగపడుతుంది. అలాంటి దుర్గుణాలు వదిలించుకొని ఆ మలినాలను వదిలించుకుంటే ఇది మనకి చక్కగా మన బ్రతుకుకి ఉపయోగపడుతుంది. అంటే మనలో ఉన్న దుర్గుణాలని, వ్యర్థాలని అన్నింటినీ వదిలించుకొని మనం నిలబడగలిగితే దైవం మనతోనే ఉండి మనం నలుగురికి ఉపయోగపడే స్థితికి వస్తాము. ఆ తల్లి ఎటువంటి గుణాలు అంటనది నిర్గుణ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.